విశ్రాంతి దినమును పాటించవలెను ఆజ్ఞ ఎందుకు చెప్పాడు దేవుడు ఇలాగా అంటే ఆలోచన చేయండి. అవిశ్రాంతంగా శ్రమించి అలసిన సంగతిని జ్ఞాపకం పెట్టుకోండి. మీరు ఒకనాడు ఐగుప్తులో ఉన్నప్పుడు ఏమయ్యారు? ఐగుప్తులు మీకు రెస్ట్ ఇచ్చారా? రే పగలంతా పనిచేశారా? పిల్లలు మిమ్మల్ని అడుగుతున్నాను, అమ్మ నాన్నలకు విశ్రాంతిని ఇస్తున్నారా? ఏంటది? అమ్మ నాన్నకు విశ్రాంతిని ఇవ్వాలన్న ఆలోచన ఏదైనా ఉందా లేదా? లేకపోతే దేవుడి రోజున లెక్క అడుగు. అలసిన సంగతిని అవిశ్రాంతంగా శ్రమించి అలసిన సంగతిని జ్ఞాపకం ఉంచుకొని విశ్రాంతి దినమును పాటించండి. నీ తల్లి తండ్రి నిన్ను పెంచి పెద్ద చేయడానికి వారు ఎంత శ్రమించారో, శ్రమించిన ఆ సంగతిని నీకు కాస్త గుర్తు పెట్టుకొని వారికి ఏం చేయాలి? విశ్రాంతిని. దేవుని పిల్లలారా, దేవుడిచ్చిన ఆజ్ఞను మీరు గమనిస్తే నీ కుమారుడైనా నీ కుమార్తె అయినా, నీ దాసుడైనా నీ దాసి అయినా, నీ ఎద్దైనా నీ గాడిదైనా అన్నాడు దేవుడు. అంటే ఏంటి చెప్పండి? పిల్లలారా, మీ తల్లిదండ్రులకు విశ్రాంతినివ్వండి. యజమానులారా, మీ పనివారులకు విశ్రాంతి, మీరు విశ్రాంతి తీసుకొని వాళ్ళ చేత పని చేపి. ఈ రోజున మనము విశ్రాంతి తీసుకోవడమే కాదు, మనం ఏం చేయాలి? విశ్రాంతి. అంటే ఇది ఆజ్ఞ ఏంటి చెప్పండి? విశ్రాంతిని పొందు, విశ్రాంతిని ఇవ్వు. దేవునికి స్తోత్ర.